Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పదహారు సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిర్రు. మరి మోడీ గారు పదేళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినాము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? కాబట్టి మీరు ప్రభుత్వము పరిపాలన ఆ కుటుంబము నెహ్రూ గారి కాలం నుంచి ఈనాటి వరకు కూడా ప్రజలకు మే ప్రజలకు కడుపు నిండా తిండి ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, స్వయం శక్తితో ఎదగాలి, ఆర్థిక వనరులు పెంపొందించుకోవాలి, వ్యవసాయాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందే విధంగా చేయాలి, ఇండస్ట్రియల్ పరంగా ఎప్పుడప్పుడు చేస్తూనే ఉండాలి. ఇది ఆనాటి జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి తీసుకుంటే మొన్నటి వరకు కూడా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఉన్నంత వరకు ఇలాంటి జరిగింది. ఇండస్ట్రియల్స్ కూడా మీరు చూడండి, చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు బీహెచ్ఎల్ కానివ్వండి, ఇక్రిసాట్ కానివ్వండి, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానివ్వండి, బీడిఎల్ కానివ్వండి, అట్లాగే ఐడిపిఎల్ కానివ్వండి, ఐడిపిఎల్ కానివ్వండి, మిధాని కానివ్వండి, ఓకే మిధాని ఓకే, అంటే మనము గుర్తుపట్టేటే ఇవైతున్నాయి కదా. బీహెచ్ఎల్ ఉంది, ఇక్రిసాట్ ఉంది, బీడిఎల్ ఉంది, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, ఐడిపిఎల్ ఉంది కదా, ఈసీఎల్ కూడా ఉంది, బీడిఎల్ చెప్పిన. అంటే నేనేమంటున్నానంటే ఒక ఒక ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ మోడీ గారు ఒక డ్యామ్ కట్టినట్టు కానీ ఒక ఇండస్ట్రీ కట్టినట్టు కానీ మోడీ గారు కట్టిర్రు అని మీరు ఎక్కడైనా చెప్పగలుగుతారా? వైజాగ్ స్టీల్ ఎవరు? విశాఖపట్నం స్టీల్ ఎవరు? వైజాగ్ స్టీల్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అరే కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరేం చేసిర్రు? వైజాగ్ స్టీలు ప్రై కార్పొరేషన్ చేసి ప్రైవేటీకరణకు దాన్ని ప్రపోజల్ చేసిర్రు. బీడిఎల్ కూడా ప్రైవేటీకరణకు ప్లాన్ చేసిర్రు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్కి ఆల్రెడీ కార్పొరేషన్ చేసేసిర్రు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఏంటి పరిస్థితి?
ఎల్ఐసి ఏంటి పరిస్థితి? ఎల్ఐసి పరిస్థితి ఏంటి అంటే ఇవన్నీ ప్రాపర్టీస్ అన్ని ప్రజల ప్రాపర్టీస్. ఈరోజు లక్షల కోట్ల విలువైన ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒకరిద్దరు కార్పొరేట్ వ్యవస్థలకు ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేషన్గా వాళ్ళకు ఇవ్వడం జరిగింది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.